Hi friends, welcome to our channel Anjali Kitchen 2024. ఈరోజు బాదం పాలు చేస్తున్నాం. ఎలా చేసే విధానం చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, బాదం పాలు చేస్తున్నాం, ఎలా చేయాలో ఒకసారి చూడండి. పౌడర్ని తీసి వాటర్లో లిక్విడ్ చేయాలి. దీన్ని దీంట్లో కలిపేసేయాలి. షుగర్ కొంచెం షుగర్ యాడ్ చేయాలి. గ్లాస్లో సరిపోయింది. కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు. ఇలా చేసుకుంటే ఈ సమ్మర్కి ఎనర్జీ ఉంటుంది. 5 మినిట్స్లో అయిపోయింది బాదం పాలు. పిల్లలు ఎంతో ఇష్టంగా తాగుతారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.